హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయమాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi vlogs స్వాగతం. ఈ సోలార్ సిస్టమ్ అయితే బాగా ఉపయోగపడుతుందండి వర్షాకాలము. దాని కిందనే ఇట్లా వైర్ అయితే కట్టిపించిన బట్టలు వేసుకుంటానికి. ఇంకా ఉతికిన బట్టలు అన్నీ కూడా ఇట్లనే తీసుకొచ్చేస్తాన్నా. ఇంకా పొడి పొడి అయిపోతున్నాయి, గాలికి మొత్తం ఉల్లారిపోయి వస్తున్నాయి, తడుస్తూనే లేవు. లేకపోతే ఇంట్లోనే చీరల మీద వేయాల్సి వచ్చేది వర్షం వస్తే. ఇదైతే పిట్టల కోసానికి నీళ్లు పెడతానండి. నేను పన్నెండు నెలలు కూడా పిట్టల కోసం నీళ్లు పెడతా. కుండను మంచిగా కడిగి నీళ్ళు అయితే నింపి పెట్టేసిన. ఇవాళ గాలి కూడా బాగున్నదండి. ఆ గాలికి అయితే బట్టలు ఒక కాడ ఉంటనే లేవు. వర్షం అయితే పొద్దుగాల ఐదు గంటల నుంచి చాలా అయిందండి. ఇప్పుడే కొంచెం అట్లా తగ్గిపోయింది. మా మహారాష్ట్రలో రోజు వర్షమే వస్తుందండి. ఈరోజు వచ్చి అయితే సండే. ఈరోజు పిల్లల కోరిక పోహ చేసి ఇమ్మని అన్నారు. వాళ్ళకైతే పోహ చేసి ఇచ్చేసిన. ఇంకా పెసరపప్పు చేసి బియ్యం పెట్టినండి పొద్దుగాలనే. ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే నేను మధ్యాహ్నం నుంచి చాలు చేసిందండి. ఇప్పుడు మనము Multigrain atta ఎట్లా తయారు చేసుకున్నాడో మీకు ఈ వ్లాగులను అయితే చూపిస్తా. అయితే దానికోసానికి నేను ఇక్కడ పప్పు దినుసులను ధాన్యాలు అయితే తీసుకుంటాను. అయితే ఇట్లా ఒక కటోరది అయితే మెజర్మెంట్ తీసుకోవాలండి. ఒక మీడియం సైజ్ కటోర అయితే తీసుకున్నా. ఇప్పుడు నేను ఆ కటోర నిండా రాగులు అయితే వేసుకున్నా. ఒక ప్లేట్ల రాగులు, గోధుమలు, బియ్యము, సజ్జలు, ఉన్ను జొన్నలు వేసేసుకోవాలండి. ఇవి ఒక్క ప్లేట్లనే వేసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికి జొన్నలున్ను సజ్జలు లేవు కాబట్టి సజ్జపిండి, జొన్నపిండి నేను వాడుతాను. ఇప్పుడు మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని అందులో నేను మోట వేసుకున్నా, మళ్ళీ పెసాలు వేసుకుంటానా, అట్లనే ఒక కప్పు శనగలు వేసుకున్నా. ఇప్పుడు అట్లనే ఇంకొక ప్లేట్ తీసేసుకుందాము. ఆ ప్లేట్లో ఇప్పుడు నేను అన్ని పప్పులు వేసుకుంటా. ముందుగానైతే పెసరపప్పు వచ్చింది. తర్వాత మన ఉడద్దాలు ఉంటుంది కదా, మినప్పప్పు, ఆ పప్పు వేసుకున్నా. ఇప్పుడు శనగపప్పు వేసుకున్నా. అట్లనే మైసూరు పప్పు, ఎర్రపప్పు వేసుకున్నా. ఇప్పుడు కందిపప్పు కూడా వేసుకుంటాను. ఒక చిన్నపాటి ప్లేట్ తీసుకొని అదే కప్పుతోని ధనియాలు అయితే పోసుకున్నా. మళ్ళీ అదే కప్పుతోని జీలకర్ర కూడా పోసుకుంటాను. అట్లనే రెండు పసుపు కొమ్ములు కూడా వేసేసుకుంటాను, ఇట్లా చిన్నపాటి సైజు.
ఒక కడాయి పెట్టుకొని అయితే ఇప్పుడు ధాన్యాలు అయితే వేయించుకుంటానండి. మంచి కలర్ వచ్చేదాకా సన్నం మంట మీదనే వేయించుకోవాలి, మాడనీయకుండా చూసుకోవాలి. ఇదే ప్రకారంగా ఇప్పుడు నేను తీసుకున్న అన్నీ కూడా ఇట్లనే వేయించుకుంటా. గోధుమ పిండి కంటే కూడా ఎక్కువ పోషకతత్వాలు ఉంటాయండి ఈ మల్టీగ్రెయిన్ పిండిలా. ఎవరైతే బరువు తగ్గాలని అనుకుంటారో వాళ్ళ కోసానికి కూడా చాలా మంచిదండి. మనము రోజు తీసుకునే ఆహారంలో ఈ మల్టీగ్రెయిన్ పిండిని ఒక రెండు రొట్టెలుగా చేసుకొని తినేసేయాలి. ఇట్లా మనం డైలీ కూడా చేసినాం అనుకోండి, ఒక నెల లోపలనే మనకు బరువు తగ్గేది రిజల్ట్ అనేది కనిపిస్తుంది. గత కొన్ని రోజుల పాటుగా మనం వింటూనే వస్తున్నాము గుండెపోటుతో చనిపోయినరు హఠాత్తుగాని. మన గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆహారాన్ని మనము రోజు కూడా తీసుకోవాలండి తప్పనిసరిగా. ఇప్పుడు పప్పులు కూడా అన్నీ ఇట్లా వేయించుకుంటానా, మంచి కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా నేను తీసి తాంబూలంలోనైతే వేసుకుంటానా. అన్నీ కూడా ఒక కాన్నే వేసుకునేది ఉన్నది. వేయించుకున్న తర్వాత ధనియాలున్ను జీలకర్ర కూడా వేయించుకుంటానండి. ఇప్పుడు ఇవి కూడా మంచి కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇవి కూడా తాంబూలంలోనే వేసేసుకుంటా. ధాన్యాలు, పప్పులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఆ పసుపు కొమ్ములు అయితే ముందుగా చూపెట్టినా కదా, అవి కూడా దంచుకొని వేసేసుకుంటాను. ఇవి చల్లారిన తర్వాత నేను చెక్కికి అయితే పంపిస్తానండి. మా పొట్టి తీసుకెళ్తాడు చెక్కికి. ఇవాళ వచ్చి సండే కదనండి, మా ఆయన అయితే బజార్కి వెళ్ళిండు, మటన్ అయితే వస్తుంది తప్పకుండా. అయితే ఇంకా నేను ఇప్పుడు మసాలా అయితే నూరుకొని పెట్టేసుకుంటాను, పొడి మసాలా. అయితే ఈ మసాలా కనీసం ఒక ఐదారు కూరలకైతే తప్పకుండా అవుతుందండి. అయితే ఒకసారి నూరుకొని పెట్టేసుకుంటా. ఇప్పుడు మంచిగా వేయించుకున్న తర్వాత ఇంకా ఈ మసాలా అయితే పట్టేసుకుంటా. ఏ డబ్బాలనైతే మసాలా నింపుకుంటానో ఆ డబ్బా అయితే మంచిగా కడిగి ఆరబెట్టుకున్నానండి, ఎండ అయితే లేదు. ఇంకా ఇప్పుడు మసాలా అయితే మొత్తము నింపి పెడుతున్నా. అట్లనే ఇప్పుడు అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా నూరుకుంటానా. అయితే అల్లం ఎల్లిపాయ, పచ్చిమిర్చి, ఉన్ను ఒకటి ఉల్లిగడ్డ వేయించుకున్నా, ఉన్ను కొత్తిమీరాకు ఇవన్నీ కూడా కలిపి నేను అల్లం ఎల్లిపాయ పేస్ట్ అయితే నూరుకొని పెట్టుకుంటానండి. నాన్ వెజ్ చేసేటప్పుడు ఈ పేస్ట్ వేసినాం అనుకోండి మంచి వాసన ఉంటుంది, ఉన్ను కూర కూడా బాగా టేస్ట్ అవుతుందండి. ఇంకా అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా డబ్బలా ఎత్తేసిన. ఇంకా ఇవి రెండు కూడా ఇట్లా పక్కకైతే పెట్టేసుకుంటా. ఇప్పుడు అట్లనే ఇక్కడ మటన్ కూర అయితే చేసుకుంటాను. ముందుగా నూనె పోసి ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే కోసుకొని వేసుకున్నా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇంకా అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసేస్తానండి. ఇవాళ నేనైతే ఉప్పేసి కడిగినండి మటన్ని. ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇంకా మటన్ను కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు వేసుకున్న మటన్ అయితే నూనెలా కనీసం ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడకనిస్తానండి. మొత్తం నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా ఉడకనిస్తా. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత అందులో నేను కస్తూరి మేతి ఉన్ను పసుపు అయితే వేసుకున్నానండి. అట్లనే అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నా. అట్లనే కారం పొడి, జీలకర్ర పొడి ఉన్ను ఒక రెండు మూడు టమాటాలు వేసుకొని మంచిగా ఉడకనిచ్చిన తర్వాత ఇట్లా దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను గరం మసాలా నేను నూరుకొని పెట్టుకున్నా కదా, ఆ మసాలా కూడా వేసేసుకుంటాను. ధనియాలు కూడా ఇందులో మసాలాలని కలిపి ఉన్నాయి కాబట్టి ధనియాల పొడి ఏం సపరేట్గా వేసుకోలేదండి. ఇంకా అదే పొడి రెండు సార్లు అయితే వేసేసుకున్నా. మొత్తానికైతే మటన్ కూర రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీరాకు వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే.
భార్గవ్ దానికి
మటన్తో పాటు అన్నమున్ను రొట్టెలండి. రొట్టెలు లేనిదైతే మాకు నడవది మా ఇంట్లో, తప్పనిసరిగా రొట్టెలు ఉండాల్సిందే.
గిన్నె వచ్చినట్టు అనిపిస్తుంది. నాలుగు వందలు ఇచ్చి గిన్నె అప్పటికే నాన్న అంటాడు అదే నాకు.
ఈ కూర అయ్యేంతలోపు అయితే పొట్టి చెక్కికి పోయి పిండి పట్టించుకొచ్చిండండి. ఇంకా ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తా. ఇంకా పిండి అయితే ఇట్లా కలర్ వచ్చేస్తుంది అన్నట్టు, మంచి సువాసన ఉన్నదండి పిండిది. మనము మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీలో పట్టుకుంటే బాగా టైం అవుతుంది. అందుకే మనం చెక్కికి ఇచ్చేది ఉంటే బాగా తొందరగా వచ్చేస్తుందండి. ఇప్పుడు డబ్బాలున్న పిండిని అయితే గంజులు వేసుకుంటానండి. నేను చెప్పినా కదా జొన్న పిండి ఉన్ను సజ్జ పిండి కలుపుకుంటానని. అట్లనే ఇప్పుడు ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నా, తర్వాత ఒక కప్పు సజ్జ పిండి తీసుకున్నా. ఇంకా ఇవి మంచిగా కలుపుకుందాము మొత్తం కలిసిపోయేటట్టు. ఇట్లా కలుపుకున్న పిండిని ఇంకా డబ్బాలనైతే నింపి పెట్టేసుకుంటానండి. ఇంకా రోజు కూడా కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు అన్నట్టు ఈ పిండిని. ఇప్పుడు అట్లనే ఈ పిండిది ఒక రెసిపీ కూడా చేసి చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ నేను రెండు కటోరలు పిండి అయితే తీసుకున్నా, మల్టీగ్రెయిన్ పిండి. అట్లనే సన్నగా కోసుకున్న పాలకూర వేసుకున్నా, సన్నగా కోసుకున్న కొత్తిమీరాకు వేసుకున్నా, అట్లనే ఒక ఉల్లిగడ్డ సన్నగా కోసుకున్న అది కూడా వేసుకుంటాను. అట్లనే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటానండి. ముందుగానైతే తెల్లుప్పు వేసుకున్న, తర్వాత పింక్ సాల్ట్ వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిండిని అయితే కలుపుకోవాలండి. ఒక్కసారి నీళ్ళు పోసినారు అనుకోండి పిండి మొత్తం లూజ్ అయిపోతుంది. అందుకే ఇట్లా నీళ్ళు కొన్ని కొన్ని పట్టుకుంటా పిండి అయితే మంచిగా కలుపుకోవాలి. ఉన్ను మనము చపాతి ఎట్లనైతే చేసుకుంటామో సేమ్ అట్లనే కలిపేది ఉండదండి. ఇట్లా కలుపుకున్న పిండిని ఒక ఐదు పది నిమిషాల దాకా రెస్ట్ అయితే ఇచ్చేద్దాము.
ఇంకా పొద్దుగల సోమవారంది అండి ఈ వీడియో. ఇప్పుడు నేను పిల్లల కోసానికైతే ఇంకా చపాతీ అయితే చేస్తాను అన్నట్టు. మా పొట్టిదైతే స్కూల్ టైం చేంజ్ అయిందండి. మొన్నటిదాకానైతే ఏడు గంటలకే ఉండే కదా, ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది. ఇప్పుడు పెనం పెట్టుకొని అయితే నేను ఇట్లా నూనె పోసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డతోని మొత్తం నూనెనైతే అంటిస్తానండి పెనానికి. అట్లనే ఒక ముద్ద తీసుకొని ఇంకా ఒత్తుకోవాలన్నట్టు పెనానికి. అయితే మనము చేతులకు నీళ్లు పెట్టి కూడా ఒత్తుకోవచ్చు, నూనె పెట్టుకొని కూడా ఒత్తుకోవచ్చు అండి. మన చేతులకు అంటది అన్నట్టు ఇట్లా చేస్తే. ఇట్లా చేసిన తర్వాత మంచిగా కాలనివ్వాలన్నట్టు కింది నుంచి కొంచెం అంత నూనె కూడా మీదికెళ్ళి పోసుకోవాలి. తర్వాత ఇంకా తిరమర చేసుకోవాలండి. రెండు దిక్కులా కూడా మంచి కలర్ వచ్చేదాకా రొట్టెనైతే ఇట్లా కాల్చేసుకోవాలండి. మంట మాత్రం స్లిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మంచిగా కాలుస్తుంది అన్నట్టు, క్రిస్పీగా కూడా అవుతుంది, బాగా టేస్ట్ కూడా ఉంటుందండి రొట్టె. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇట్లా ఇట్లా చేసి పిల్లలకు టిఫిన్లా ఇచ్చేసేది ఉంటే. ఇప్పుడు నేనైతే మా పిల్లల కోసానికి తినడానికి ఉన్న టిఫిన్ కోసం అయితే చేస్తానన్నమాట. ఇట్లనే అన్నీ కూడా పరాటాలు అయితే చేసుకొని పెట్టేసుకున్నా. Multigrain పరాటా రెడీ అయిందండి. మన పెద్దోళ్ళం అయితే అట్టిగానే తినేస్తామండి. పిల్లలకి ఎట్లా అంటే ఏదన్నా ఒక సాస్ కావాలన్నట్టు, రెడ్ చిల్లీ సాస్ లేకపోతే టమాటో కెచప్ ఇలాంటివి కావాలి. అయితే నేనైతే ఇప్పుడు పొట్టి కోసానికి టిఫిన్ పెడతాను కదా, అందులో నేను ఒక చపాతీ పెట్టేసి ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పెడతాను. మామిడికాయ పచ్చడి అంటే మా పొట్టికి బాగా ఇష్టం అండి. ఇంకా పొట్టిది స్నానం చేసుకున్నాడు అయిపోయింది, టిఫిన్ కూడా రెడీ అయింది. ఇంకా పొట్టి తిని ఇంకా స్కూల్కి అయితే వెళ్తాడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీ, ఒక మంచి వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.